హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. నిన్న సోమవారం ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? పాలకొల్లు అతిపెద్ద గోపురమైన పాలకొల్లు క్షేత్రంలో క్షీరారామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వస్తున్నామండి. ఎందుకంటే పాలకొల్లు బ్రిడ్జి దాటనట్లేదు కదండి బస్సు, అందుకు ఇంటి దగ్గరే ఆటో కట్టించుకున్నాం. అందరూ బాగుండాలి, అందులో నా పిల్లలు ఉండాలండి. మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పాలకొల్లు అయితే ఆటో కట్టించుకున్నామండి. మనిషికి 200. ఈ బ్రిడ్జి మించి బస్సులు రిపేర్ కారణంగా బస్సులు వెళ్ళలేదండి, ఆటోలు అయితే వెళ్తాయి, అలాగే మోటార్ సైకిల్ వెళ్తాయి. వీడియో పూర్తిగా చూడండి. ఆయన మాట్లాడుతున్నారండి, చూసారా? ఆయన మాటలు మీకు వినిపిందామంటే వీడియో చేశాను, స్పీకర్ ఫోన్ కారణంగా మాటలు వినిపించలేదండి. ఆయన డొక్కా సీతమ్మ గారు తాలూకా 5వ తరం ఆయన అంటండి, హైదరాబాద్ వెళ్తున్నారు. అలాగే మేమైతే పాలకొల్లు అయితే వచ్చేసామండి. ఆ హ్యాండిక్యాప్ ఆయనకి డబ్బులు ఇచ్చానండి, ఓ 10 రూపాయలు చేతిలో పెట్టాను. ఇదిగోండి మేమైతే, ఎందుకంటే ఈరోజు పాలకొల్లు రావటానికి కారణం నిరుడు కూడా వచ్చానండి. నిరుడు వచ్చి 365 ఒత్తులు వెలిగించుకుని ఉసిరి దానం చేసేసి, అలాగే ఉసిరి దానం చేసండి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేస్తే నా పూజ సగం పూర్తయిపోయినట్లు లెక్క. తర్వాత మనం 365 ఒత్తులు వెలిగించిన తర్వాత ఓపుకుంటే చేసుకోవచ్చు. నెల అంతా చేస్తారండి, అది ఒక్కొక్క రోజు నీరసంగా ఉంటుంది కదా. 365 ఒత్తులు ఎందుకు వెలిగింతామంటే 365 రోజులు ఒక్కొక్కసారి నీరసంగా ఉంటాము, ఒక్కొక్కసారి ఊరికి వెళ్తాము. అందుకోసం 365 ఒత్తులు వెలిగిస్తున్నాం. స్వామి, మా పిల్లలకి మన ఫ్యామిలీకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడు స్వామి అని వెలిగింతామండి. ఈ పాలకొల్లులో అతిపెద్ద గోపురం అండి, మా ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద గోపురం. కాకపోతే అంత ఖాళీగానే ఉంది, ఎందుకంటే బస్సుల్లో ఇరుకాటం కింద కూర్చుని వస్తున్నారు గురించి అంటే చాలా బాగా ఈ సంవత్సరం చాలా బాగుంది, చాలా బాగా చేశారండి. ఈ పాలకొల్లులోను అతిపెద్ద గోపురం అండి, మా ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద గోపురం. 9 అంతస్తుల గోపురం అండి, 125 అడుగులు ఎత్తండి. పంచారామాల్లో క్షేత్రం అండి. ఇదిగో చూడండి, మేమైతే దీపాలు అయితే వెలిగించుకున్నాము. ఇక్కడే పంతులు గారు అయ్యి ఉన్నారు, స్వయం పాకం అయ్యి ఇచ్చేసామండి. మాకు తోసిన ఆ ఓపుకున్నది నలుగురు కట్టించుకున్నామట్టు, మనిషికి అయితే 200 ఇచ్చుకున్నారు. పంచారామంలో క్షేత్రమైన పాలకొల్లు భీమేశ్వర స్వామి, శ్రీరామలింగేశ్వర స్వామి.
భీమవరం భీమేశ్వర స్వామి, ద్రాక్షారామం, సామర్లకోట, అమరావతి, ఈ ఐదునండి. మళ్ళీ చెప్తున్నానండి, అమరావతి, భీమవరం, ద్రాక్షారామం, సామర్లకోట, పాలకొల్లు, ఈ ఐదు కూడా పంచారామాలండి. అలాగే మేము పూజ అయిన తర్వాత ఎవరింటికి వెళ్ళకూడదు అని అనుకుంటాం. మా ఆ ఊళ్ళో పాలకొల్లు ఆడపడుచు ఉందండి. ఇంకో చూడండి, నీలం శారీ కట్టుకుంది ఆ వదిన గారు ఉన్నారు. అక్కడే అమ్మగారు ఇల్లు అనమాట, గోపురం పక్కన. అక్కడికి తీసుకెళ్ళారు. ఆవిడ వదిన గారు అంటండి, ఆపరేషన్ చేయించుకున్న చక్కగా సోమవారం మేము పంచారామాల్లో ఉన్నామమ్మా, మేము ఉపవాసం ఉండాలి అని అస్సలు మంచిలు కూడా తాగకుండా ఉపవాసం ఉన్నారండి. నేనైతే ఇదివరకు అలా ఉండేదాన్ని, ఉండలేకపోతున్నాను ఇప్పుడైతే. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పంచారామాలు అయితే ఇదివరకు వెళ్ళానండి నేను. 3 సంవత్సరాల క్రితం పంచారామాలు వెళ్ళాను. పంచారామాలు కూడా చూశాను దేవుడి దయ వల్ల. పంచారామాలు ఎలా వెళ్ళానో తెలుసా అండి? బస్సు రాజోల నుంచి బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్న తర్వాత దేవుణ్ణి చూడాలంటే ఎలాగైనా చూడాలి. అలాగే ఇక్కడ ఏర్పాట్లు చూసారా, బాదం పాలండి. ఉదయం 9 కాడ నుంచి మధ్యాహ్నం 2 దాకా ఇచ్చారండి ఈ బాదం పాలు, నీరసం రాకుండా. అలాగే భోజనాలు, డైలీ భోజనాలు ఉంటాయండి పాలకొల్లులో. మీరు ఎటువంటి కంగారు పడక్కర్లేదండి. మా ఆంధ్రప్రదేశ్, మా కోనసీమ అయినా, పల్లెటూరు అయినా, పశ్చిమగోదావరి అయినా, తూర్పుగోదావరి అయినా భోజనాలు కడుపు నిండా పెడతారండి. అది మాత్రం ఆలోచించక్కర్లేకుండా మీరు దర్శనానికి రావచ్చు. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి లోపలికి వెళ్తున్నామండి. సెల్ల పట్టుకెళ్ళాం కానండి, కానీ తీయకూడదు కదండి లోపలని, ఏదో కొద్ది కొద్దిగా తీసాను. ఇది భోజనాల కాడ మేము వెళ్తున్నాం, టికెట్లు ఇస్తారు, భోజనాల కాడ వెళ్తున్నామండి. భోజనాలు అయితే చాలా చాలా బాగా పెట్టారు. అయితే.